Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1989వ సంవత్సరం సెప్టెంబర్ నెల చందమామ సంచికలోని గాన పిశాచి అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తన బలం ఏపాటిదో గుర్తింపు లేక తలకు మించిన బరువు ఎత్తుకునేవాడు భంగపడి పరుల అవహేళనకు పాత్రుడవుతాడు. నువ్వు తలపెట్టిన కార్యం నీ శక్తి సామర్థ్యాలకు మించినదో అవునో కాదో నాకు తెలియదు. తనకు తృప్తి కలిగే వరకు తాను ఉన్న ఇంటి నుంచి కదలనని పంతగించిన పిశాచం ఒకటి మధ్యలోనే విసిగి ఇల్లు వదిలి పారిపోయింది. నీకు శ్రమ తెలియకుండా ఈ కథను చెబుతాను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు హరిహరపురం అనే గ్రామంలో హరిశర్మ అనే గొప్ప గాయకుడు ఉండేవాడు. ఆయనకు రామశర్మ, కృష్ణశర్మ, దేవశర్మ, విష్ణుశర్మ అని నలుగురు కొడుకులు. తన కొడుకులు కూడా సంగీతంలో తనంతటి వాళ్లు కావాలని ఆయన అభిలాష. కొంతకాలం కొడుకులకు సంగీతం నేర్పిన తరువాత హరిశర్మ వాళ్లతో, నాకు వయసు మీరుతున్నది, మీలో ఒక్కరిని మాత్రమే నా అంతటి వాణ్ణి చేయగలను. అందుకు తగిన వాడెవ్వడో నిర్ణయించగలిగినది హరిపురంలోని శివశర్మ ఒక్కడే. మీరు ఆయనను కలుసుకుని మెప్పించి రండి అన్నాడు. నలుగురన్నదమ్ములు సరేనని హరిపురంలోని శివశర్మ ఇంటికి వెళ్లారు. ఆయన వాళ్ళు చెప్పింది పూర్తిగా విని, మీరు తగు సమయంలోనే వచ్చారు. ఈ ఊరి పొలిమేరలో నాకొక ఇల్లు ఉంది. ఒక గాన పిశాచి దాన్ని ఆవహించుకుని ఉన్నది. అది రోజూ రాత్రి ఆ ఇంట్లో గాన కచేరీ చేస్తూ ఉంటుంది. అది అద్భుతంగా పాడినప్పటికీ పిశాచి కావడం వల్ల రాత్రుళ్ళెవరూ ఆ ఇంటి ఛాయలకు కూడా వెళ్ళడం లేదు. గాన పిశాచి కారణంగా నిక్షేపం లాంటి ఇంటిని పాడుబెట్టవలసి వచ్చింది. ఈ విషయంలో నేను మీ సాయం కోరుతున్నాను అన్నాడు సంతోషంగా. పిశాచి విషయంలో మీకు సాయపడడానికి మేం భూత వైద్యులమేం కాదే అన్నాడు రామశర్మ. ఆ పిశాచి చాలా శక్తివంతమైనది. భూత వైద్యులు కూడా దాన్నేమీ చేయలేకపోయారు. ఆ పిశాచిని గాన కోవిదులు తప్ప వేరెవ్వరూ లొంగదీయలేరని తెలిసిపోయింది. సంగీత విద్వాంసులంటే ఆ పిశాచికి ఎంతో గౌరవం అని చెప్పాడు శివశర్మ.
నలుగురు అన్నదమ్ముల్లోనూ రామశర్మ ధైర్యవంతుడు. అతడు ముందుగా గానపిశాచి ఉన్న ఇంటికి వెళ్లేందుకు సిద్ధపడ్డాడు. శివశర్మ అతణ్ణి మెచ్చుకొని రాత్రి కాగానే పిశాచి ఉన్న ఇంటికి దారి చూపించాడు. రామశర్మ ఇంట్లో అడుగు పెట్టేసరికి పిశాచి ఏదో శాస్త్రీయ రాగాన్ని అద్భుతంగా ఆలపిస్తున్నది. రామశర్మ చప్పట్లు కొట్టి, నువ్వు చాలా బాగా పాడుతున్నావు, ఇది సామాన్యులకు సాధ్యపడే రాగం కాదు అన్నాడు. పిశాచి పాట ఆపి, అయ్యా, నా రాగాలాపనలోని గొప్పతనం నీకెలా తెలిసింది? నువ్వు సంగీత విద్వాంసుడివా అని అడిగింది. అవును, నీ గురించి విని నిన్ను చూడాలని ఇక్కడికి వచ్చాను అన్నాడు రామశర్మ చిన్నగా నవ్వుతూ. చాలా సంతోషం, మీకు బాగా నచ్చిన రాగం ఒకటి నాకు వినిపిస్తే ఇంకా సంతోషిస్తాను అన్నది పిశాచి ఎంతో ఆనందంగా. రామశర్మ వెంటనే ఒక రాగం ఆలపించాడు. పిశాచి అతడి ప్రతిభను మెచ్చుకుని, అయ్యా, చెప్పకుండానే మీ మనసులోని కోర్కెను తెలుసుకున్నాను. అయితే నా గానానికి ప్రతిఫలంతో పాటు తృప్తి కూడా కలిగేదాకా నేను ఈ ఇల్లు వదలదలుచుకోలేదు. కాబట్టి మీ గానానికి నేనిచ్చే ప్రతిఫలం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ విలువైన వజ్రాన్ని అతడికి కానుకగా ఇచ్చింది. తన సంగీత విద్యకు మానవాతీత శక్తి నుంచి కానుక లభించినందుకు సంతోషించి రామశర్మ శివశర్మకు జరిగింది చెప్పాడు. శివశర్మ నిట్టూర్చి, నీ గానం వల్ల నువ్వు ప్రయోజనం పొందావు, నాకే ప్రయోజనము కలగలేదు అన్నాడు. అప్పుడు రెండోవాడు కృష్ణశర్మ, గానపిశాచి తన గానానికి ప్రతిఫలం కోరుతున్నది, దానికి నేను చక్కటి ప్రతిఫలం ఇస్తాను అని ఆ రాత్రి పిశాచి ఉండే ఇంటికి వెళ్ళి అది పాడుతుండగా గట్టిగా చప్పట్లు కొట్టి మెచ్చుకొని, మహావిద్వాంసుడైన హరిశర్మ పుత్రుణ్ణి నేను, పేరు కృష్ణశర్మ, అద్భుతమైన నీ పాండిత్యానికి మెచ్చి మానవాతీత గానసుందరి అన్న బిరుదును నీకిస్తున్నాను అన్నాడు. పిశాచి అతడికి భక్తిపూర్వకంగా నమస్కరించి, ఇంతకాలానికి నా గానానికి ప్రతిఫలం లభించింది, ఎంతో సంతోషం, మీ పాట వినిపించి నన్నింకా సంతోషపెట్టవలసిందిగా కోరుతున్నాను అన్నది. కృష్ణశర్మ అప్పుడు తనకు బాగా వచ్చిన రాగాలాపన చేశాడు. పిశాచి అది విని, మీ గానానికి ప్రతిఫలంగా ఈ వజ్రం తీసుకోండి, ఎందుకో మీ పాట విన్నాక నాకు లభించిన ప్రతిఫలం తృప్తి కలిగించడం లేదు, నాకు తృప్తి కలిగే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను అన్నది. కృష్ణశర్మ జరిగింది శివశర్మకు చెప్పి, నేను బాగా పాడడం వల్ల పిశాచికి అసంతృప్తి కలిగి ఉంటుంది, తన పాట అంత గొప్పగా లేదని తోచి పిశాచికి బిరుదు వల్ల కలిగిన ఆనందం తగ్గి ఉండాలి అన్నాడు. ఈ తప్పును నేను దిద్దుకుంటాను అని దేవశర్మ మర్నాడు రాత్రి పిశాచి ఉన్న ఇంటికి వెళ్ళాడు. అప్పుడే పిశాచి ఒక పాట ప్రారంభించింది. దేవశర్మ వెంటనే, నీ పాట వినగానే నీతో పోటీపడి నిన్ను ఓడించాలనిపిస్తోంది.
అంటూ తనొక పాట అందుకున్నాడు. అతడి పాట పూర్తి కాగానే పిశాచి మెచ్చుకుని అతడికొక వజ్రాన్ని ఇచ్చింది. దేవశర్మ వజ్రం తీసుకుని, ఈ వజ్రం నమ్మగా వచ్చిన డబ్బే ఇక నా జీవనాధారం. సంగీత విద్యలో తనకు తానే సాటి అనిపించుకున్న హరిశర్మ పుత్రుడనై ఉండి పాటతో నీకు పోటీ ఇవ్వలేకపోయాను. ఇక నేను సంగీతాన్ని ఎవరికీ వినిపించను అన్నాడు. పిశాచి వెంటనే, పండితోత్తమ, నీ మాటలు నాకు సంతోషాన్ని కలిగించాయి. కానీ మనసుకు తృప్తిగా లేదు. నా పాట విన్న కారణంగా నువ్వు సంగీతానికి స్వస్తి పలికితే నాకెంతో బాధగా ఉంటుంది. ఆ పని మాత్రం చేయకు అని అతన్ని పంపించింది. దేవశర్మ చెప్పింది విని శివశర్మ, ఆ పిశాచిని నా ఇంట్లోంచి తరిమేయడం మీ అన్నదమ్ములకు సాధ్యమయ్యేలా తోచడం లేదు. ఎలాగూ అందరూ ఇంత దూరం వచ్చారు కాబట్టి అందరూ ఒకసారి ప్రయత్నించడం మంచిది అని మర్నాటి రాత్రికి విష్ణుశర్మను పిశాచి దగ్గరకు పంపించాడు. విష్ణుశర్మ వెళ్లేసరికి పిశాచి గానం చేస్తున్నది. అతడు మాట్లాడకుండా పిశాచి ఎదురుగా కూర్చుని పాట వినసాగాడు. పిశాచి అలా చాలాసేపు పాట పాడింది. విష్ణుశర్మ పరమానందంగా విన్నాడు. పాట పూర్తయ్యాక పిశాచి విష్ణుశర్మను, అయ్యా, తమరెవరు అని అడిగింది. విద్వాంసుల పరిచయం విద్యతోనే కదా అంటూ విష్ణుశర్మ వెంటనే రాగాలాపన చేశాడు. అతడి గానం పూర్తయ్యాక పిశాచి అతడితో, మహానుభావ, ఇన్నాళ్లకు నా గానానికి తృప్తికరమైన ప్రతిఫలం దొరికింది. ఇక నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను అని మాయమైంది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఉన్నట్లుండి పిశాచి తృప్తిపడ్డానంటూ ఇల్లు వదిలిపోవడం ఆశ్చర్యంగా లేదా? తాము సంగీత విద్వాంసులమంటూ రోజు రాత్రివేళ ఎవరో ఒకరు వచ్చి తన గానానికి ఆటంకం కలిగిస్తూ ఉండడం పిశాచానికి విసుగనిపించినట్లు ఉంది. అందువల్ల ఇల్లొదలనన్న దాని పట్టుదల క్రమంగా సన్నగిల్లి ఆ ఇంటి నుంచి పారిపోయి ఉండాలి. సంగీత విద్యలో సరిసమానులైన అన్నదమ్ముల్లో ముగ్గురు తమ సంగీతం ద్వారా పిశాచానికి కలిగించలేని తృప్తిని నాలుగో వాడైన విష్ణుశర్మ కలిగించాడనుకోవడం హేతుబద్ధం కాదు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పిశాచి ప్రవర్తన గురించి ఆశ్చర్యపడవలసినదేమీ లేదు. సంగీత విద్వాంసుడికి తృప్తినిచ్చేది అర్హత గల శ్రోత మాత్రమే. అన్నదమ్ముల్లో మొదటి ముగ్గురు పిశాచి పాటను పొగిడారు తప్ప దాని పాటను పూర్తిగా వినాలనుకోలేదు. మంచి పాటను సగంలో ఎవరూ ఆపలేరు కదా. అందువల్ల పిశాచికి తన పాట పట్ల అసంతృప్తి కలిగింది. విష్ణుశర్మ ఒక్కడే పిశాచి పాటను మధ్యలో ఆపకుండా పూర్తిగా విన్నాడు. విష్ణుశర్మ పాట పాడాక అతడు కూడా ఎంతటి గొప్ప సంగీత విద్వాంసుడో పిశాచికి తెలిసింది. అంతటి మహావిద్వాంసుడు తన పాటను పూర్తిగా విన్నాడన్న తృప్తితో అది అతడి మనసులోని కోర్కెను తీర్చి వెళ్ళిపోయింది.
పిశాచాన్ని ఇంటి నుంచి బయటకు పంపాలన్న కోర్కెను మించి పిశాచి పాటను విని ఆనందించాలనుకున్న సంగీత జిజ్ఞానువు విష్ణుశర్మ. కనుక హరిశర్మ తన నాలుగో కొడుకైన విష్ణుశర్మను తనంతటి వాణ్ణి చేయడం ధర్మం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.